మహాదేవ శ్రీమాత్రే నమః. 9వ తారీఖు సాయంకాలము 7:30 నుండి 8:30 9:30 ప్రాంతంలో ఒక 10 తెలుపు రంగులో ఉండేటువంటి పుష్పాలు, అంటే తెల్లని చామంతి పుష్పాలు కానీ మల్లెపూలు కానీ ఏవైనా మీరు చేతిలో పట్టుకోండి. చంద్రుని ముందు నిలబడండి. ఆ చంద్రకాంతి మీ ఒంటిపై పడేటట్టుగా చూసుకోండి. ఓం చంద్రాయ నమః అనేటువంటి మంత్రాన్ని అనుకుంటూ నన్ను ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపెట్టు స్వామి అని తప్పకుండా మనసులో కోరిక అనేటువంటిది కోరుకోండి. దాని తర్వాత మీ ఇంట్లో ఒక బకెట్లో నీటిని తీసుకొని ఆ నీళ్ళల్లో ఈ యొక్క పుష్పాలను వదిలేసే ప్రయత్నం చేయండి. పగలంతా ఉపవాసం ఉండి ఇది రాత్రి మాత్రమే చేయాలి, గుర్తుంచుకోండి. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత మీరు రాత్రికి చేయండి. దీనివల్ల ఆర్థికమైనటువంటి ఇబ్బందులు 100% తొలగిపోతాయి.